నేనే దొరికినా మీకు ఈడే తీస్తా. అయ్యో రామా.
ఈరోజు ఛాలెంజ్
ఎయిట్ బావా.
ఎయిట్ ఎయిట్లో ఉన్న ఛాలెంజ్ కూరగాయలు అమ్మటోళ్ళ దగ్గరకు పోవాలి. అంటే నీకు తెలియని వాళ్ళు ఎవరన్నా అమ్మ తెల్ల కూరగాయలు అమ్ముతారు కదా రోడ్ల మీద ఒక మార్కెట్లో కానీ, వాళ్ళ దగ్గరకు పోయి కూరగాయలు ఇట్లా అన్నీ అడగాలి. ఏదెంత అని అడిగేసిన తర్వాత కూరగాయలు నీకు కొన్ని కొను, నీకు కావాల్సినవి కొను, డబ్బులు ఇప్పుడు లేవు తర్వాత ఇస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రావాలి. ఓకేనా? చేస్తా ఛాలెంజ్.
సరే బావ, చేస్తా. రెడీ.
జరగ జరగమ్మ.
ఏం కావాలి?
ఎట్లమ్మా కూరగాయలు?
ఏం కావాలి?
టమాటాలు ఎట్లా?
ముప్పై. సుమారు గోడ కాలేదు టమాటా. గోంత పొద్దుగల.
అంటే ఇవేవి బోని కాలేదా?
ఏ అన్ని అయినా కానీ టమాటా కాలేదు.
టమాటా కాలేదా? టమాటా అద్దు గాని గివెంత?
అదా అర్ధ కిలో.
ఏ ఇరవై రూపాయలు కదా?
ఏ ఏ కాదు. ముప్పై ఒక్క పంట.
ఆ ఇవెట్లా మరి వంకాయలు?
వంకాయలు
ఆ పద్దులా మా ఆయన తినడు కానీ అడుకో అమ్మ.
ఏ, అర్ధ కిలో.
ఆ క్యారెట్ ఇస్తుందట అవ్వ చేతి మంచిది. ఈ చిక్కుడుకాయ ఎట్లమ్మా?
నలభై శాతం.
అబ్బా, బాగా చెప్తున్నావు. ఉమ్, మిరపకాయలు, బీట్రూట్ ఎట్లమ్మా?
బీట్రూట్ పావు కిలోకు.
ఇప్పుడు ఎంత? పది రూపాయలు తెచ్చినావా? మా ఇల్లు ఇక్కడనే, తీసుకొస్తా పైసలు, సరేనా?
ఎవరు మీరు?
మేమా కులం అడుగుతారా అమ్మ?
అయ్యో, మీరు ఎవరు?
ఈ ఊరే కదా మాది. కులం అట్లా అడగద్దు, తప్పు, దండగవుతుందట.
ఏ?
సరే సరే, కులం ఎందుకు కానీ అది ఇక్కడనే ఉంటది ఇల్లు, తీసుకొస్తా పైసలు, సరేనా? చెప్పాలి.
లేదు.
నాకేం తెలుసు.
కూరకూర.
మేమా రాజమ్మ కోడలు, తెలంగాణ బొమ్మ సైడ్.
మా సరవ లేదా ఆడ?
ఎక్కడ?
ఆడ తెలుగోళ్ళు.
ఏమో నాకు తెలియదు.
మా బిడ్డ
తెలియదు తెలియదు. తీసుకొచ్చి ఇస్తావా?
తీసుకొచ్చి నలభై నలభై యాభై.
ఆ యాభై ఎక్కడ?
అర్ధ కిలో వేసి వంకాయలు.
అర్ధ కిలో వస్తానంటేనా? అయ్యో తల్లి, ఇద్దరమే మేము తినేది, అందుకనే అంటున్నాం.
వేసిన దోకినాక ఎంత కానీ ఈ పది పది ఇవి ఇరవై నలభై.
నలభై రూపాయలు అదే మరి. మళ్ళీ తెచ్చిస్తా పైసలు.
నాకు ఎవరు తెలియదు, నాకు ఎవరు తెలియదు.
తెలకుండా ఇస్తావా మరి?
ఏం కావాలి?
కాదు.
తెలియదు, ముఖం తెలియదు, ఎట్లా ఇస్తుంది నాకు అర్థమవుతలేదు నిజంగా.
పైసలు తర్వాత ఇస్తా నాకు ఇచ్చిందా?
పైసలు తర్వాత ఇస్తాను.
ఇచ్చినావా అమ్మ?
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? ఇడబెట్టుకో మరి, ఇడబెట్టుకో మరి.
అయిందా? బాగైందా?
<laughs> జోకినానికి ఇచ్చింది తెలుసా?
పైసలు మళ్ళీ ఇస్తా నాకు ఇచ్చినావా?
ఆ
ఇప్పుడు గీనే మా ఇల్లు అని అనబట్టే జోకినాక ఏం మాట్లాడాలి నేను?
ఏ అయితే ఇక మేము వీడియో తీస్తున్నాం అట్టియా.
వీడియో తీద్దామనని మరి ఇస్తారా ఇయ్యరా, ఎట్లుంటారు కూరగాయలు అమ్మేటోళ్ళు, నమ్ముతారా నమ్మరా అని ఒక వీడియో తీద్దామని
నేనే దొరికినా మీకు ఈడే తీసుకో. అయ్యో రామ,
అందుకనే వచ్చిన.
నీ కొడుకట్టు వెండపో అయితే
ఏ ఇక్కడ కూర్చుంటే పెట్టినా కానీ
ఏ చాలు తీసిన కొడుకు అందరికి పోతాయి మానవ
కూర్చోబెట్టినాం అక్కడ.
నమ్మ ఇత్త ఇత్తదాని నమ్మకం ఉండనా లేకపోతే
నేను అబ్బా గీనే ఇల్లు అని నాకు తెచ్చి అంటున్నా, ఇంకేంది?
నమ్మినావా?
ఆగు, నమ్మకపోతే వాళ్ళు నమ్ముతారు ఇక.
నమ్మితేనే కదా రైట్ అనేది,
ఆగు,
అందరినీ నమ్ముడే కదా.
అంటే కూ కూరగాయలు అమ్మటోళ్ళు బాగా మంది వస్తారు కదా పొద్దున్నటికి వెళ్ళి, బాగా మంది వచ్చి చదివి దొరుకుతారు కదా. సడన్ గా ఒక మనిషి వచ్చి తెల్లని మనిషి వచ్చి ఉద్యోగం మళ్ళీ ఇస్తా అంటే కోపానికి వస్తారు కావచ్చు, అత్తరు రారని ఇట్లా వీడియో తీస్తున్నావు అన్నట్టు. నువ్వు కోపానికి రాక నవ్వబడుతుంది.
నిజం అమ్మ, నీ ఎట్లుంటారు ఉండు గ్రేట్ తెలుసా నిజం.
పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా.
కానీ నాకు
ఎవరమ్మా?
మాది ఊరే
వంకాయలు అర్థం ఊరేనా
మలయాళేనా?
మళ్ళీ
ఈ ఊరు అన్నా కానీ భలే ఉంది అసలు. మరి నన్ను ఎప్పుడు కూడా చూడలేదు.
చూసినా ఎప్పుడన్నా? చూసిన.
మాది ఈ ఊరు కాదు.
మీ అత్తమ్మ
ఎంత అవి ఎంత?
భలే చేసింది. నలభై
యాభై ఇచ్చారు కానీ నలభై ఇవ్వమని
ఫోన్పే లేవు కావచ్చు.
ఫోన్ పే ఫోన్ పే ఉందా?
ఉన్నది ఫోన్,
అమ్మ ఫోన్పే ఉన్నదా?
అప్డేట్ అయ్యారు బాగా.
పెద్ద ఫోన్ ఉంది. నేను పెద్ద ఫోన్ ఉంది నాకు.
ఏయ్ కూరగాయలు అమ్మేటోళ్ళు పెద్ద ఫోన్లు కూడా వాడచ్చు.
అంటే
అందులో వస్తుంది వీడియో వస్తుంది, నువ్వు చూసుకుందు నీ వీడియో. ఓలే పైసలు ఓలకోతే మరి.
మా బిడ్డ.
వీడియో చూసిరు కదా అమ్మ మనస్తత్వం ఎట్లుందనేది. ప్రొద్దున్నుండి అమ్మి అమ్మి అలసిపోయి ఉంటారు, చిరాకుతో మాట్లాడతారు అనుకున్నా, కానీ నవ్వుకుంటూ మాట్లాడింది. అమ్మ మనస్తత్వం ఎట్లాంటిది అన్నది మీకు అర్థమై ఉంటుంది. అమ్మ కోసమైనా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మరొకరి. Thanks for watching.